తీర్పులో ఉండి వెళ్దామా, తీర్పు లేకుండా వెళ్దామా? మీ ఆలోచన? తీర్పు అయిపోయినాక వెళ్దామా? తీర్పు లేకుండా వెళ్ళిపోదాం. తీర్పు వస్తే ఏమైందంట? తీర్పు వస్తే ఏమైంది? తీర్పు లేకుండా వెళ్ళాం, తీర్పు లేకుండా వాళ్ళు వెళ్ళారు. ఎటు వెళ్దాం? కుడిచి వైపు, ఎడవైపుగా? కుడివైపుకి వెళ్దాం. తీర్పు లేకుండా అందరూ వెళ్తా ఉంటావా? సరే, ఎటు వెళ్తామని తెలియదు మొత్తానికి. తీర్పు లేక వెళ్దాము. సరే, తీర్పు వస్తే పరిస్థితి ఏంది? వాస్తవానికి నీతిమంతుడు అన్నవాడికి తీర్పు లేదు. వాడికి తీర్పు ఎందుకు వచ్చింది వాదనల మీద? నువ్వు పలానా చేసావా? నేను చేయలే. మరి ఎందుకు అందరూ అట్లా అంటున్నారు? ఏమో. నువ్వు అన్నావా? నేను అన్నా. ఎందుకన్నా? ఇలా తీసుకెళ్ళకపోయినరా. ఆయన ముందు చెప్పాలి, ధైర్యం ఉండాలి. మహిమ కలిగిన దేవుని ఎదుట ప్రత్యక్షమై, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎదురు ఉండాలంటే హృదయంలో ధైర్యం ఉండాలి. ధైర్యం లేకపోతే నిలబడి చెప్పలేం. మనుషులకైతే మనం చెబుతాం, దేవునికి ఏం చెప్పాలి? ఆయన అడిగాడంటే మన దగ్గర సమాధానం ఉండదు. తీర్పులోకి రాకుండా చూసుకోమని వాక్యం సెలవిస్తుంది. తీర్పులోకి రాకుండా చూసుకోండి అని వాక్యం సెలవిస్తుంది. తీర్పులోకి వెళ్తే ఏమైతుంది తెలుసా? చాలా ఘోరంగా ఉంటుంది. తీర్పులోకి వెళ్ళకూడదు. తీర్పు చాలా ఘోరంగా ఉంటుంది. అటన్న వెళ్ళిపోవాలి, ఇటన్న వెళ్ళిపోవాలి. ఆ రెండు కాకుండా తీర్పులో ఉన్నామనుకో, ఎన్ని ప్రశ్నలు వేస్తాడో తెలుసా? ఎన్ని గుర్తు చేస్తాడో తెలుసా? ఎన్ని చెబుతాడో తెలుసా? నువ్వు పలికిన ప్రతి మాటకి ఒక వాక్యాన్ని చూపిస్తాడు. వినలేదా నువ్వు? నువ్వు వినలేదా ఈ మాట? ఎన్నిసార్లు చెప్పలా? నువ్వు ఎందుకు వినలా? యూట్యూబ్లో విన్నావు, మీటింగులో విన్నావు, ఉపవాసాల్లో విన్నావు, ఆదివారం అన్నింటిలో విన్నావు కదా, మరి ఎందుకు చేసా? తీర్పు అది వస్తుంది అప్పుడు. ఇక ఇప్పుడు మనకు మాటలు ఉండవు ఇక. ఎందుకంటే తీర్పు ఎవరికి వచ్చిందంటే దగ్గర దగ్గరగా వెళ్ళే వాళ్ళకి. తీర్పు ఎవరికి వచ్చింది? దగ్గర దగ్గరగా కుడివైపున ఉన్న వారికి వచ్చింది. తక్కువ ఉన్న వాళ్ళకి రాదు, అసలు వాళ్ళకి తీర్పే లేదు. మీరు వెళ్ళిపోయింది పాతాళానికి అంటాడు. తీర్పు ఎవరికి వచ్చింది అని అంటే దగ్గర దగ్గరగా ఆయన రాజ్యములోకి వెళ్ళే వారికి వచ్చింది తీర్పు. అంటే అప్పుడు ఏమైంది? 6 సబ్జెక్టులు ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అంటే అయిపోయింది. 6 సబ్జెక్టులు రాసాం, 5 పాస్ అయ్యాం, ఒకటి. అప్పుడేమైనట్టు?
మళ్ళీ వెనక్కి వచ్చినట్టు. తీర్పు అనేది అలా వస్తుంది. 5 సబ్జెక్టులు పాస్ అయ్యావు, ఒక్క సబ్జెక్టులో ఫెయిల్ అయ్యావు కాబట్టి నువ్వు వెనక్కి అప్పుడు చెప్పొచ్చు, నేను ఈ పని చేశా, నేను ఈ పని చేశా. కరెక్ట్, నువ్వు కాదన్నారు, నువ్వు మెట్లు ఎక్కుతా వచ్చావు, ఎక్కుతా వచ్చావు, ఎక్కుతా వచ్చావు, కానీ చివరి మెట్టు ఎక్కలేకపోయావు కదా. ఎందుకు ఎక్కలేకపోయానంటే ఇదిగో ఈ పని నిమిత్తము నువ్వు వెళ్ళలేదు. తీర్పు అంటాం కదా. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత ఫెయిల్ అయ్యారు అనుకో సబ్జెక్టు, ఏం చేస్తారు వాళ్ళు? రాసి ఉంటే రీకౌంటింగ్ అని చెప్పని ఫీజు కడతారు. ఎంత 500 1000 రూపాయలు కట్టేసి నేను సరిగ్గా రాశాను, సరిగ్గా చూడండి అని ఫీజు కడితే వాళ్ళు అది చూసుకొని వెంటనే ఆ నెంబర్ దగ్గరికి వెళ్ళి ఆ పేపర్లు తీసి ఒక్కోసారి మేము పొరపాటు చేసినప్పుడు రైట్ చేస్తాడు, లేదనుకో మీకు ఏ వచ్చిన తక్కువ మార్కులు పాస్ అని చెబుతారు రీకౌంటింగ్. ఆ ధైర్యం ఉండాలి కదా, వాళ్ళు అడుగుతారని చెప్పని ఈయనేమన్నాడు, వాళ్ళ తీర్పులో తీసుకొస్తున్నాడు. ఇప్పుడు కరెక్ట్ నువ్వు అడుగుతావు, నేను ఆ సబ్జెక్ట్ పాస్ అయ్యా, ఈ సబ్జెక్ట్ పాస్ అయ్యా, 5 సబ్జెక్టులు 5 ఇట్లు మార్కులు, ఈ ఒక్కదానిలో ఎంత తక్కువ వచ్చింది అని నువ్వు అడిగినప్పుడు నేను సమాధానం చెప్పాలి కదా. కరెక్ట్గా రాస్తే ఓకే, కరెక్ట్గా లేకపోతే మందే తప్పు. అందుకని తీర్పు ఎవరికి వచ్చిందంటే అన్ని సరిగ్గా ఉండి చివరి సమయం వెళ్ళేవాడికి తీర్పు వచ్చింది. మీరు ఆలోచించండి బాగా, తీర్పు ఎవరికి వచ్చిందంటే ఫైనల్లో ఉన్నవాడికి, ఇంకొద్దిగా వెళ్ళేవాడికి ఆడికి తీర్పు వచ్చింది. మామూలుడికి తీర్పు రాదు. పాతాళానికి వెళ్ళేవాడికి తీర్పే లేదు, పరలోకానికి వెళ్ళేవాడికి తీర్పే లేదు. ఇట అట, ఎస్ are no, అవునంటే అవును, కాదంటే కాదు, వెళ్ళిపోద్ది. ఇది మీరు అన్నట్టుగా తీర్పు లేకుండా అడిగారు. తీర్పు లేకుండా ఎటు వెళ్దామని, ఎడమవైపా కుడివైపు అంటే అందరు కుడివైపు అన్నారు. ఇక కుడివైపు వెళ్తే ఇంకా మనకు తీర్పులు ఎందుకు?